ఇప్పటికీ కూడా ఇది ద్వాదశి అని అర్థం. ద్వాదశి రోజు ఎవరైతే భోజనాలు అన్నదానంగా పెడతారో వారికి ఆ భగవంతుని యొక్క విష్ణు సాయుధ్యం దొరుకుతుంది అని చెప్తారన్నట్టు. ద్వాదశి రోజు అన్నదానం చేయాలి అని చెప్పబడుతుంది. చాలా గొప్పనైనటువంటిదిగా ఈ యొక్క కార్తీక ద్వాదశిని చెప్పుకుంటారు. ఎవరైతే విష్ణువుకి ఈరోజు తులసి దళాన్ని సమర్పిస్తారో వాళ్ళకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, విష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందంటారు. ద్వాదశి అత్యంత ప్రియమైనటువంటిదిగా కార్తీక మాసంలో చెప్పడం అన్నటువంటి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఈ యొక్క ద్వాదశిని ఏకాదశిని రెండింటినీ కూడా ఎవరైతే మంచిగా చేయగలుగుతారో ఏకాదశి చేసి ద్వాదశి పారణ కూడా చేసుకోవాలి. అంటే ద్వాదశి గడియలు పోయే లోపలనే భోజనం చేసుకోవాలి. ఆ విధంగా భోజనం చేసుకునేటట్లయితేనే ఆ ద్వాదశి యొక్క ఫలితం అన్నటువంటిది కూడా లభ్యమవుతుందని చెప్తారన్నట్టు. ఎప్పుడైనా సరే ద్వాదశి గడియల లోపల వంట చేసుకొని ఆ భగవంతుడికి ఇంత ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళు భుజించాలి అని చెప్పబడుతుంది శాస్త్రం. కార్తీక పౌర్ణమి రోజు దేవాలయంకి వెళ్ళి అందరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడినటువంటి నేతి దీపాన్ని కానీ నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. అట్లయితే సంవత్సరం పొడుగుతా చేయనటువంటి ఫలితం ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడైనా దీపం ముట్టించని దోషం ఏదైనా ఉంటే ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి ముట్టించినటువంటి ఫలితం వస్తుందని చెప్తారు. కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని అంటారు. మన దీపావళి ఆశ్వీజ అమావాస్య అయితే ఈ కార్తీక దీపావళిని, కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని చెప్తారన్న. కాబట్టి ఆ రోజు అందరూ కూడా దీపాలు ముట్టించి వెలిగించడం అన్నటువంటిది మనం చూస్తూ ఉన్నటువంటిదే.
అవి గోపిలాగా అవి ఏడబెట్టినావు?
ఇకపోతే ఒక వ్యక్తి
ఏమంటున్నారు?
బ్యాంకుకు వెళ్ళి వంద రూపాయల కట్టలు కొన్ని మరిన్ని తీసుకొని ఓ పెట్టెలో పెట్టుకొని వస్తూ ఉన్నాడట.
డబ్బా అది చికెన్ పొడి అనే అది.
బండి మీద పెట్టుకొని వస్తూ ఉంటే ఆ పెట్టె సడన్గా ఓపెన్ అయింది.